Hi friends, అందరికీ welcome to our channel. నేను మీ శ్రీవాణి. టుడే మన రెసిపీ వచ్చేసి Alasanda vadalu. మా రాయలసీమ స్పెషల్ వడ ఏదైనా ఉందంటే ఈ అలసంద వడ నాకు చాలా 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 ఇష్టం. సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు మా అత్తయ్యతో అడిగి మరీ చేయించుకున్నా. మా అత్తయ్య చాలా బాగా చేస్తారు. తను ఎలా చేస్తుందో మీకు చూపిద్దామని వీడియో కూడా తీసి పెట్టాను. చేసుకునేటప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది. కాకపోతే ఈ పప్పును కడిగేటప్పుడు కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అనిపిస్తుంది. ఇక్కడ మేము చేసిన క్వాంటిటీ వచ్చేసి ఒక కేజీ అలసందలు. అలసందలు అంటే పచ్చి అలసందలు అనుకునేరు, కాదు. రెండు అలసందల్ని బాగా నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ మొత్తం నానబెట్టుకోండి, లేదు ఈవినింగ్ అంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఎలాగైనా సరే ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే బాగా నానాలి. అప్పుడే పప్పు బాగా నానుతుంది, వడ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలసందలు బాగా నానబెట్టిన తర్వాత ఒకసారి బాగా చేతులతో రబ్ చేసామంటే అందులో ఉన్న పొట్టు మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. దాని మీద ఉన్న పొట్టు మొత్తం పోయేంత వరకు నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. మేమైతే ఒక ఎనిమిది నుంచి పది సార్లు వాష్ చేసాము. అప్పటికే మాకు నీట్గా వచ్చేసింది. పొట్టు మొత్తం రావడానికి నీళ్ళు చాలా పడతాయి. కాకపోతే ఇక్కడ ఒక ట్రిక్ చెప్తాను. కడిగిన నీటితోనే రివర్స్ కడిగి కడిగి లాస్ట్లో టూ టైమ్స్ అయితే మంచి నీళ్ళతో వాష్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. పొట్టు మొత్తం పోయేంత వరకు నీట్గా వాష్ చేసి ఒక స్ట్రైనర్లో వేసి నీళ్ళు మొత్తం వార్చుకోవాలి. నీళ్ళు మొత్తం కారిపోయిన తర్వాత ఇలా రుబ్బురోలు కింద వేసుకున్నామంటే పప్పు అనేది బాగా మెదుగుతుంది. కచ్చా పచ్చగా వడ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రుబ్బుకోలేని వాళ్ళు మిక్సీలో కూడా కొంచెం పల్స్ ఇచ్చుకుంటూ కచ్చా పచ్చగా వేసుకున్నామంటే అది కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాకపోతే ఇలా చేసిన దానికి అలా చేసిన దానికి టేస్ట్ కొంచెం డిఫరెన్స్గా అయితే ఉంటుంది. గుండు కింద రుబ్బుకునేటప్పుడు పప్పులో ఉన్న నురగ వచ్చేసి వడకు టేస్ట్ అనేది హైలైట్ చేస్తుంది. మిక్సీలో వేయడం వల్ల అందులో ఉన్న హీట్కి నురగ రాకపోవడమే కాక మనం ఇంకా నీళ్లు వేయాల్సి వస్తుంది. అలసందలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ రుబ్బిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్, ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసి మళ్ళీ రుబ్బుకోవాలి. ఇవి స్టార్టింగ్లోనే వేస్తే ఏమవుతుందంటే పప్పు అనేది జారిపోతుంది. సో అందుకే కొంచెం రుబ్బిన తర్వాత ఇవి యాడ్ చేసుకొని మళ్ళీ రుబ్బామంటే మొత్తం కంబైన్ అవుతుంది. అన్నీ వేసిన తర్వాత ఒకసారి మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా కలిపి మళ్ళీ ఒకసారి బాగా రుబ్బుకోండి. మీరు ఎంత బాగా రుబ్బితే పిండి అంత బాగా నలుగుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసిన పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర ఎక్కడ కనిపించకుండా అయితే రుబ్బాలి. కొంచెం టైం పడుతుంది, చాలా ఓపికగా అయితే రుబ్బుకోవాలి. ఇద్దరుంటే ఇది కొంచెం ఈజీ అవుతుంది. మా అత్తయ్య రుబ్బుతుంటే నేను గరిటెతో దొబ్బుతూ ఉన్నాను. ఇలా ఇద్దరు ఉన్నారంటే పిండి రుబ్బడం చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇక్కడ పిండి ఆల్మోస్ట్ రుబ్బేసాము. మీకు చూపించడానికి కొంచెం తీసి చూపిస్తున్నాను. అక్కడక్కడ అలసందలు కొంచెం పలుగ్గా ఉంటే మన పంటి కింద పడ్డప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం పలుకులు ఉండేలాగా చూసి రుబ్బుకోండి. పిండి రుబ్బడం కంప్లీట్ అయింది. రుబ్బిన పిండిని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోండి. మీరు చూసినట్లయితే పిండి రుబ్బడానికి మనం ఎక్కడా కూడా ఒక చుక్క నీళ్ళు కూడా వాడలేదు. వడలు వేయడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను వడలు వేయడానికి ఆయిల్ తీసుకొని హీట్ చేస్తున్నాను. మేము కట్టెల పొయ్యి మీద చేసాము, మీరు గ్యాస్ స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. కాకపోతే మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. ఇక్కడ నేను వడలు వేయడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపి పెట్టుకున్నాను. మీరు కావాలంటే చేతితో బొక్క పెట్టేసి డైరెక్ట్గా ఆయిల్లోకైనా వేయచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. చేతిలో కనుక్కొని ఇట్లా క్లాత్ మీద పెట్టేసి బొక్క పెట్టామంటే వడ అనేది రెడీ అవుతుంది. మీ దగ్గర కాటన్ క్లాత్ లేకపోతే గరిటెకు ఆయిల్ అప్లై చేసి ఇలా వడలాగా ఒత్తుకొని డైరెక్ట్ ఆయిల్లో వేసేయచ్చు. మీ చేతికి పదే పదే పిండి అవుతున్నప్పుడు ఇలా నీళ్ళలో ఒకసారి చేయి తడుపుతూ వడలు వేసామంటే వడ షేప్ నీట్గా వస్తుంది, పిండి కూడా డ్రై అవ్వదు. క్లాత్ మీద ఇలా వడలన్నీ ఒత్తేసిన తర్వాత మీడియంగా హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేస్తూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఫాస్ట్గా అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నారంటే పైన మాత్రమే కలర్ వస్తాయి, లోపల పిండి పిండి అలానే ఉంటుంది. చాలా ఓపిక్గా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందాక ఆయిల్లో వేసిన ఫస్ట్ బ్యాచ్ వడలు అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా కలర్ ఉన్నప్పుడే తీసేసుకోండి. ఇవి చల్లారే కొద్దీ ఇంకా కలర్ అనేది మారిపోతుంది. ఇలానే మిగతా పిండినంతా క్లాత్ మీద ఒత్తేసుకొని బ్యాచెస్ వైజ్గా వేసుకున్నారంటే వడలు అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను ఒత్తేస్తుంటే మా అత్త ఆయిల్లో వేస్తున్నారు. ఇలా ఇద్దరు చేశారంటే వడలు అనేవి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాయి. ఒకరే అనుకోండి కొంచెం టైం పడుతుంది. వడలు చేయడం అయితే కంప్లీట్ అయింది. టేస్ట్ విషయానికి వస్తే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో చూశాక లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని వేరొకరికి షేర్ చేయండి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
ఓకే.